Hi friends, welcome to NAATUVYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మర్రి చెట్టు యొక్క ప్రాముఖ్యత తెలియక దాన్ని పెద్దగా పట్టించుకోరండి. కానీ మర్రి చెట్టు ఎన్నో రకాలైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి వృక్షం అండి. సో చాలా మంది మర్రి ఊడలు ఉంటాయి, మర్రి చెట్టు పెద్దగా పెరుగుతుంది అని చాలా మందికి తెలుసు. దానివల్ల ఎన్ని లాభాలు ఉంటాయో మాత్రం చాలా మందికి తెలియదండి. కొంతమంది దాని గురించి తెలిసినా కూడా పెద్దగా పట్టించుకోరు. కానీ కొన్ని రకాలైనటువంటి మొండి వ్యాధులకు ఈ మర్రి చెట్టు చాలా అద్భుతంగా ఫలితాలను అందిస్తుంది. సో దాని గురించి మనం తెలుసుకునే ముందు నా వీడియో కనుక మీకు మొదటిసారి చూస్తున్నట్టయితే, నా వీడియో కనుక మీరు పూర్తిగా చూసి మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. ఎన్నో అద్భుతమైన చిట్కాలు మనం ఇందులో ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉంటాము. ఇక టాపిక్ లోకి వచ్చినట్లయితే మర్రి చెట్టు యొక్క కాయలు, మర్రి కాయలు తెలుసండి. ఈ మర్రి చెట్టు యొక్క కాయలు తీసుకొని వచ్చి బాగా ఎండబెట్టి దంచి దాన్ని పొడి చేసుకోండి. ఈ పొడిని ప్రతిరోజు కనుక మగవారు ఒక గ్లాసు పాలలో కొద్దిగా కండ చక్కెర కలుపుకొని ఈ పొడిని ఒక చెంచా మోతాదులో ప్రతిరోజు తీసుకుంటే ఇది వీర కణాల వృద్ధి చేయడానికి, అదేవిధంగా వీర కణాల యొక్క క్వాంటిటీ, వాటి యొక్క motility, అదేవిధంగా ఎక్కువ మోతాదులో వీర్యం చిక్కగా రావడానికి ఈ మర్రి చెట్టు యొక్క కాయలు చాలా అద్భుతంగా పనిచేస్తాయండి. And without any side effects. చాలా మంది కూడా పిల్లలు లేక వాటి యొక్క motility పెరగక లేదా వీరకణాల సంఖ్య తక్కువగా ఉండి పిల్లలు లేక చాలా మంది ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారండి. ఇలాంటి వారు ఇలాంటి ఒక అద్భుతమైన చిట్కాను కూడా మీరు ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలను పొందుతారండి. అంతేకాకుండా ఇది మగవారిలో మంచి పటుత్వాన్ని పెంచడానికి కూడా ఈ మర్రి చెట్టు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో అంతేకాకుండా ఇది శరీరం యొక్క ఇమ్యూనిటీని శరీరం యొక్క ఇమ్యూనిటీని పెంచడానికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. దీర్ఘకాలిక జ్వరాలతో బాధపడేవారు అంటే టైఫాయిడ్, మలేరియా ఇలాంటివి బాధపడేవారు మర్రి చెట్టు యొక్క బెరడును తీసి దాన్ని కచ్చపచ్చ దంచి దాన్ని నీటిలో వేసి బాగా మరగనిచ్చి కషాయం లాగా తయారు చేసుకుని కొద్దిగా కండ చక్కెర కలుపుకొని ఉదయం రాత్రి రెండు పూటలా తీసుకుంటూ ఉన్నట్లయితే ఎలాంటి మొండి జ్వరాలైనా సరే పూర్తిగా అదుపులోకి రావడం జరుగుతుంది. మర్రి చెట్టు అంత అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా దీని ఆకులను అదేవిధంగా బెరడును దంచి చర్మ వ్యాధులు ఉన్న చోట అంటే గజ్జి, తామర, ఎగ్జిమా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవారు పైపూతగా కనుక వాడుకుంటున్నా, అంతేకాకుండా మర్రి పాలతో వాడుకున్న మర్రి పాలను కూడా మీరు శరీరం పైన ఉన్నటువంటి ఈ వ్యాధులకు వాడుకున్నట్లయినా అంటే గజ్జి, తామర, దురద ఇలాంటి వాటికి కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తెల్ల బొల్లి మచ్చలు, ఈ బొల్లి మచ్చలతో బాధపడే వారికి కూడా, సోరియాసిస్ తో బాధపడే వారికి కూడా దీని యొక్క ఆకుల రసం కానీ బెరడు యొక్క రసం కానీ మనం పై పూతగా రోజు వాడుతున్నా లేదా అందులో కొద్దిగా పసుపు కలుపుకొని కూడా వాడుతూ ఉన్నా కూడా అన్ని రకాల చర్మ వ్యాధులు. కొంతమందికి ఆ ఎక్కడ అంటే మర్మాంగాల చుట్టూ కానీ గజ్జలలో, తొడల ప్రాంతాలలో ఎక్కువగా నల్లగా రావడం, దురద పెట్టడం లేదా తెల్లగా ఎలర్జీ లాగా తయారు కావడము, తామరలాగా కావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటికి కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. ఇకపోతే ఇది స్త్రీలు కానీ పురుషులు కానీ ఎలర్జీలో ఎవరైనా వాడుకోవచ్చు. స్కిన్ డిసీజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా దీన్ని వాడుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ ఇకపోతే ఇది స్త్రీలలో కొన్ని రకాలైనటువంటి సవాయి రోగాలు అంటే తెల్లబట్ట, ఎర్రబట్ట ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఈ మర్రి చెట్టు యొక్క గింజల్ని సేమ్ అదే విధంగా ఎవరైతే మనం ఇప్పుడు మగవాళ్ళు వీరవృద్ధి కోసం మనము దంచుకొని పొడి చేసుకొని పాలలో చక్కెర కలుపుకొని లేదంటే కండ చక్కెర కలుపుకొని తాగమని చెప్పామో అదినే స్త్రీలు కూడా తీసుకోవచ్చు. స్త్రీలు అలా తీసుకోవడం వల్ల గర్భదోషాలన్నీ కూడా పూర్తిగా తెలియపోతాయి. అంటే పీసీఓడి సమస్య కానివ్వండి, లేదా ఎర్రబట్ట తెల్లబట్ట లాంటి సమస్యలు కానివ్వండి, లేదా మర్మాంగాల చుట్టూ ఎలర్జీ, దద్దులు, దురదలు లేదా దుర్వాసనలు ఇలాంటి సమస్యలతో బాధపడే వారి స్త్రీలకు ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కంటిన్యూగా కొద్ది రోజులు వాడాలండి. ఏది కూడా మనకు వారం రోజులలో పది రోజులలో దీని యొక్క ఫలితాలు అనేటివి పూర్తిగా రావు. కాబట్టి కొద్ది రోజులు కంటిన్యూగా వాడుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అందించడానికి ఉపయోగపడుతుంది స్త్రీలకు కూడా. ఇకపోతే ఆ సహజంగా స్త్రీలలో కొంతమందికి వయసు పెరగడం వల్ల లేదా బరువు పెరగడం వల్ల స్తనాలు అనేటివి జారిపోతున్నట్టుగా ఆ, వదులుగా కనబడుతూ ఉంటాయి. సాగి సాగి అంటారు. ఓకే, అంటే సాగుతున్నట్టుగా కిందికి జారు జారిపోతున్నట్టుగా కనబడుతుంటాయి. చాలా మంది స్త్రీలు ఎన్నో రకాలైనటువంటి ఎక్సర్సైజులు చేసినా లేదా టైట్ దుస్తులు వేసుకున్నా కూడా అవి తిరిగి వాటి యథాస్థానానికి రావు. సో అలాంటి సందర్భాల్లో అంటే సహజంగా ముప్పై ముప్పై ఈ సంవత్సరాల స్త్రీలు ఇలాంటి వాటిని చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. ఆ వయసులో ఉన్న వాళ్ళకి ఇది చాలా ఒక రకమైనటువంటి డిస్టర్బెన్సెస్ గా అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలకు పాలు ఇచ్చిన తర్వాత, పిల్లలు పాలు మానివేసిన తర్వాత ఇలా సాగిపోవడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో ఈ మర్రి చెట్టు యొక్క లేత ఊడలు, మనకు తెలుసు కదా ఊడలు వస్తాయి కదా, ఊడలు కూడా లేత ఊడలు వస్తాయి. ఆ లేత ఊడలను తీసుకొని వచ్చి బాగా మెత్తగా దంచి స్తనాలపై ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా మసాజ్ చేసి దాన్ని అలాగే పేస్ట్ లాగా అప్లై చేసి టైట్ ఏదైనా వస్త్రాలతో కనుక దాన్ని టైట్గా రాసుకొని పెట్టుకొని రాత్రి కూడా పడుకొని ఉదయం తీసి మళ్ళీ శుభ్రపరచుకుంటూ ఉండాలి. ఇలా ప్రతిరోజు కనుక చేస్తూ ఉన్నట్లయితే సాగినటువంటి స్తనాలు అనేవి తిరిగి యథాస్థానానికి బిగుతుగా ఆకర్షణీయంగా తయారవుతాయి. సో ఈ చిట్కా నేను ఇంతకుముందు కొంతమంది నాకు స్త్రీలు చాలా ఇబ్బందిగా చెప్పుకున్న వారికి కూడా నేను ఈ చిట్కా చెప్పానండి. వాళ్ళు కూడా మంచి రిజల్ట్ పొందడం అనేది జరిగింది. సో ఈ విధంగా మీరు ఈ అంటే ఇంకా చాలా అద్భుతమైన చిట్కాలు ఇంకా చాలా ఉన్నాయండి, కానీ ఇప్పటికే టైం లెంత్ ఎక్కువ అవుతుంది. మర్రి చెట్టు యొక్క గింజల గురించి కానివ్వండి, ఆకుల గురించి కానివ్వండి, లేదా బెరడు గురించి కానివ్వండి, ఊడల గురించి కానివ్వండి, చాలా అద్భుతమైనటువంటి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని ఇప్పుడు నేను చెప్పిన కొన్ని మాత్రమే. ఇది ఎందుకంటే చిన్న చిన్న వాటికి చాలా మంది కూడా హాస్పిటల్కి వెళ్తారు, ఏదో ఒక టాబ్లెట్ వేసుకుంటారు, అది ఈజీగా తగ్గిపోతాయి. కానీ ఇప్పుడు నేను చెప్పిన సమస్యలు స్పర్మ్ కౌంట్ కానివ్వండి, లేదంటే ఎగ్జిమా ఎలర్జీ లాంటివి కానివ్వండి, లేదంటే స్థానాలు జారిపోవడం లాంటి సమస్యలు కానివ్వండి, ఇవి అంత త్వరగా క్యూర్ అయ్యేటివి కావు. ఇవి కొన్ని రకాలైనటువంటి అంటే దీర్ఘకాలికంగా సమయం పట్టేటువంటి, కాబట్టి అలాంటి వాటిని చెప్పుకోవడం వల్ల మనం వీటిని ఉపయోగించుకోవడం వల్ల కొంతవరకు మంచి ప్రయోజనం అనేది పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం అంటే ఈ చిట్కాని ప్రయోగం చేయండి తప్పకుండా. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్. ఇది చెప్పినా కదా, ఎన్నో రకాల అద్భుతమైనటువంటి వ్యాధుల క్యూర్ చేసే అద్భుత చూర్ణాలలో మేము ఈ మర్రి చెట్టుకు సంబంధించినటువంటి గింజల చూర్ణాన్ని, బెరడు చూర్ణాన్ని కూడా ఉపయోగిస్తాము. ఓకేనా? సో కాబట్టి మీరు ధైర్యంగా వాడుకోండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, చాలా మంచి ప్రయోజనాన్ని పొందుతారు. ఇంకా మీరు ఏదైనా సమస్యతో బాధపడుతున్నా లేదా ఇంకా దేని గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా కింద స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చండి. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం మీకు నాటు వైద్యం ఛానల్ మీకు మొదటి నుంచి అందిస్తుంది. అండ్ నేను ఫస్టే చెప్పా కదండి, నా వీడియో మీకు నచ్చింది అని అనిపిస్తే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అండ్ కింద డిస్క్రిప్షన్ మన గ్రూప్ లింక్ ఉంటుంది, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలని అందులో ఎప్పటికప్పుడు పొందుపరుస్తూనే ఉంటాను. Thank you.